నమస్తే అండి, welcome to my channel. ఈరోజు పాలకోవా చేసుకోబోతున్నాం. ముందుగా స్టవ్ వెలిగించి మందపాటి డేక్షా పెట్టుకోవాలి. అది హీటెక్కిన తర్వాత పాలు పోసుకోవాలి. పాలకోవా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. షాప్కి వెళ్ళకుండానే ఇలా చేసుకుని నెలకు ఒకసారన్నా ఇలా తింటే ఎంతో బాగుంటుంది. పాలన్నీ ఎగిరిపోయేలా హైలో పెట్టి గ్యాసు కాసుకోవాలి. పాలు మధ్యలో మధ్యలో ఆ పాలని తిప్పుకుంటూ ఉండాలి. తీపి తినాలనిపించినప్పుడల్లా పాలు పంచదార ఉంటే సరిపోతుంది. నేను చేసినట్టు మీరు కూడా ఇలాగే చేసుకుని ఓసారి టేస్ట్ చూడండి, ఎంతో బాగుంటుంది. నేను 30 నిమిషాల నుంచి 40 నిమిషాల వరకు కాసాను బాగా పాలుని. చాలా వరకే దగ్గర పడిపోయింది. దానిలోనే తగినంత పంచదార కూడా వేసుకోవాలి. మనం తీపిని బట్టి వేసుకోవాలి. వేసుకుని అది మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. నేను 3/4 లీటరు పాలు పోస్తే ఇలా వచ్చింది. పంచదార వేసిన తర్వాత తిప్పుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని తిప్పుకోవాలి. చాలా వరకు పాలకోవా తయారైపోయింది. ఇంకొక 5 నిమిషాలు తిప్పుకుంటే అలాగే సరిపోతుంది. తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోయింది. చక్కగా ఇంట్లోనే తయారు చేసుకుని తినవచ్చు పాలకోవా. ఒక అర లీటర్ పాలు ఇలా చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. ఎక్కువ మోతాదులో కావాలంటే నేను పుల్లల పొయ్యి మీద చేసి చూపిస్తాను.
పాలు వరకు ఇలా చేసి పెడతాను. నేను తక్కువ మోతాదులోనే చేశాను మీకు చూపించడానికి. మీరు కూడా ఇలా చేసుకుని తింటారని. పాలకోవా రెడీ. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముప్పావు పాలుతో ఇలా రెడీ చేసుకుని ముందు చూడండి. ఆ తర్వాత ఎక్కువ పాలతో చేసుకోవచ్చు. పాలకోవా రెడీ. ఒక గిన్నె తీసుకుని దానిలో మనం చేసుకున్న పాలకోవా వేసుకోవాలి. ఆ గిన్నెకి నీరు రాసి ఆ పాలకోవా వేసుకుని అది మొత్తం అద్దుకోవాలి. ఆ గిన్నెకి మొత్తాన్ని అద్దుకోవాలి. అరగంట తర్వాత గట్టి పడుతుంది. ఆ తర్వాత ముక్కలుగా కోసుకుని తినేయటమే. పాలకోవా రెడీ.